హలో అండి, నేను మహాలక్ష్మిని. అసలు ఉక్కపోత మామూలుగా లేదండి. నిన్నొక్క రోజు వర్షం పడిందో లేదో, ఇవాళ అయితే అసలు ఎంత ఉక్కగా ఉందో. చల్లగా ఉన్నా సరే ఎండ తీవ్రతకి ఉక్కపోస్తుంది. వంటగదిలో వంట అసలు చేయలేకపోతున్నాము, చెమటలు కారిపోతున్నాయి. అసలు అలాగే చేయాల్సి వస్తుందండి వంట, మరి తప్పదు కదా. ఎలా ఉన్నా సరే వంట మాత్రం చేయాల్సిందే. నేనైతే ఈరోజు సొరకాయ పప్పు అయితే వండుతున్నానండి. ప్రతి ఇళ్ళల్లో శనివారం కంపల్సరిగా పప్పు వండుతూ ఉంటారు. మనకి గబుక్కున వంట చేయాలి అని అంటే ఇవాళ శనివారం కదా, పప్పు వండితే అయిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటాం కదా. చక్కగా తాలింపు పెట్టుకొని సొరకాయ పప్పు అయితే వండాను. మీరేం వండారు? అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో కామెంట్ పెట్టండి. పప్పు తాలింపేస్తే.